హాయ్ అండి, welcome to AMMA THO DAILY JOURNEY. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు అయితే మనం షాపింగ్ కోసం అని బయటకు వచ్చేసాం. ఇదైతే షాపింగ్ వ్లాగ్ అండి. సో పండగ వచ్చేస్తుంది, సో దానికోసం షాపింగ్ కోసం బయటకు వచ్చాము. ఇలా మీకైతే చూపిస్తాను ఈరోజు షాపింగ్ ఏం చేశాను, ఏం చేస్తున్నాను అనేది. మనమైతే ఇది కేపీహెచ్పిలో ఉన్న ఆర్కేకి అయితే వచ్చామండి. చూస్తున్నారు కదా శారీస్, ఇదైతే ఫ్యాన్సీ టైప్లా ఉంది ఈ శారీ మాత్రం. ప్రైస్ కూడా ఎక్కువే ఉంది, చూస్తున్నారు కదా. ఇది కూడా లైట్ పర్పుల్ కలర్లో మనకి ఇది సిల్వర్ బార్డర్తో వచ్చిందండి. దీని ప్రైస్ వచ్చి సెవెంటీన్ ప్లస్ ఉంది. అలానే ఇది కూడా చిన్న చిన్న ఫంక్షన్స్కి వాటికి బాగుంటాయండి ఇవి. ఇది వచ్చి టూ థౌజండ్ చేంజ్ ఉంది ఈ శారీ వచ్చి. అలాగే నెక్స్ట్ వేరే చూస్తామండి. ఇది ఇవి చూసారు కదా, కింద మనకి జరీ అంచులతో వే ఉన్నాయి. ఇదైతే ఎలిఫెంట్ బార్డర్ వచ్చింది మనకి బ్లూ కలర్లో. ఇది వచ్చి రెడ్ కలర్ అండి. ఇది శారీ మాత్రం బాగుందండి. ఇది రెడ్ కలర్ చిన్న ఫం చిన్న ఫంక్షన్స్కి వాటికి బాగుంటాయి. అలాగే ఇది కూడా ఇది వచ్చి వర్క్ వచ్చిందండి, అంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చింది శారీ అంతా కూడా. అలాగే బ్లాక్ బ్లాక్స్ వచ్చాయి. శారీ మొత్తం చిన్న చిన్న బ్లాక్స్ లాగా వచ్చింది. దీనికి వర్క్ వచ్చింది, థ్రెడ్ వర్క్. అలాగే ఈ శారీ చూడండి, బర్డ్స్ అలాగే స్టెమ్స్ అవన్నీ కూడా ఇదంతా కూడా మనకి వర్క్ చేసినదే. అలాగే చూడండి త్రీ థౌజండ్ చేంజ్ ఉందండి, త్రీ థౌజండ్ సెవెన్ చేంజ్ ఉంది అది శారీ. అలాగే ఇది వచ్చి ఫిఫ్టీన్ చేంజ్ అలా ఉంది, ఫిఫ్టీన్ టు థర్టీన్ అలా, థర్టీన్ టు ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా పడుతున్నాయి ఈ శారీస్ అన్నీ కూడా. సింపుల్గా చిన్న చిన్న వాటికి మనము అకేషన్స్కి వాటికి వేసుకోవచ్చు, ఎక్కడికైనా బయటికి వెళ్ళినా అలా వేసుకోవచ్చు. అలాగే ఈ శారీ చూడండి, రెడ్ కలర్ చాలా బాగుంది, ఆరెంజ్. ఇందులో మనకి పింక్ కూడా ఇంకా అలాగే ఆరెంజ్ అవైలబుల్. అలాగే ఫ్యాన్సీలో మాత్రం ఇలాగ బ్లా చిన్న చిన్న బ్లాక్స్ అండి శారీ చూస్తున్నారు కదా. ఇందులో వచ్చి మనకి ఎల్లో, గోల్డెన్ ఎల్లో ఉంది, అలానే గ్రీన్ ఉంది, అలాగే బ్లూ ఉంది. షాప్కి విజిట్ అయ్యారంటే మనం ఉంది. దీనికి వచ్చి డిజైనర్ బ్లౌజ్ కాదండి, అలాగే ఈ శారీస్ చూడండి, ఇవైతే ఆవు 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 అలాగే లోటస్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవి ఈ శారీస్ వచ్చి మనకి సిక్స్ హండ్రెడ్ చేంజ్ అలా పడుతుందండి. అలాగే ఈ ఫ్యాన్సీ టైప్ చూడండి, ఎల్లో చాలా చాలా బాగుంది కలర్ మాత్రం. ఇది వచ్చి త్రీ థౌజండ్ చేంజ్ పడుతుందండి ఈ శారీ. కలర్ మాత్రం చాలా సూపర్గా ఉంది. అలాగే ఈ శారీస్ చూడండి, ఇక్కడ ఖాళీ లేదండి షాప్స్ అసలు. సో ఈ శారీస్లో మనకి కలర్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి. అలాగే ఈ శారీ ఇది కొంచెం మన పేరెంట్స్, మదర్స్ అలాంటి వాళ్ళకి బాగుంటాయి ఈ శారీస్ అన్నీ. అలాగే ఫ్యాన్సీలో కూడా చూడండి, ఫ్యాన్సీలో విత్ బ్లౌజ్ వచ్చిన శారీస్ ఇవి. ఇది ఎలా ఉందంటే అండి, ఇది చూడడానికి ఇంత షైనీగా చాలా బాగుంది వర్క్, మనకి బయట అయితే చాలా ఎక్కువ, కానీ అది లోపల ఏదైతే మనకి స్టిచెస్ చేసి ఉన్నాయో అది గుచ్చుకుంటుందండి. మన అంటే వేసుకున్న తర్వాత అది గుచ్చుకుంటూ ఉన్నట్టు ఆ టైప్లో ఉంది. కంప్లీట్ ఫినిషింగ్ అంత ఇదిగా లేదు. ఇందులో వచ్చి మనకి ఆరెంజ్ ఉంది, రెడ్ ఉంది, గ్రీన్ ఉంది, అలాగే బ్లూ ఉంది. అలాగే ఇది ఇంకో ఇది వేరే వెరైటీస్ అండి. చూస్తున్నారు కదా, ఇవన్నీ ఫిఫ్టీన్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్ ఆ టైప్ ఆ రేంజ్లో ఉన్నాయి. అలాగే ఇది బాందినీలో అండి. ఈ బాందినీలో వచ్చి మనకి నైన్ నైంటీకే వస్తుంది ఈ శారీ వచ్చి మనకి. ఇందులో మనకి ఎల్లో కలర్ కూడా అవైలబుల్, ఎల్లో అండ్ పర్పుల్లో అవైలబుల్ ఉంది. డబుల్ కలర్స్ అండి ఇవి. చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది, ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఇది ఒక డిజైనర్ అండి. మనకి కింద బార్డర్ వచ్చింది, పైన వచ్చి కామధేనువులు ఉన్నాయి, అలాగే లోటస్లు ఉన్నాయి. ఈ శారీ ప్రైస్ వచ్చి ట్వెల్వ్ హండ్రెడ్ చేంజ్ ఉంది, కానీ చాలా సూపర్గా ఉంది శారీ మాత్రం. అలానే ఈ sari twelve hundred change, twelve forty something ఆ రేంజ్లో ఉంది. ప్రింట్స్ ప్రింట్ అండి ఇదైతే మాత్రం. అలాగే ఇది క్రీమ్ కలర్కి పీచ్ కలర్ బార్డర్తో సింపుల్గా మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి కూడా బాగుంటాయి శారీస్ అన్ని. అలాగే ఇవైతే కాటన్ శారీస్ అండి. Eight hundred, six hundred to eight hundred ఆ రేంజ్లో ఉన్నాయి కాటన్ శారీస్ మాత్రం ఇవి. చూస్తున్నారు కదా, six hundred to eight hundred రేంజ్లో ఉన్నాయి. ఇప్పుడంతా కాటన్ శారీస్ అంతా అవసరమే ఉండదులే కానీ.
ఇవన్నీ కూడా కాటన్ శారీస్ అండి. Six hundred to eight hundred ఈ రేంజ్లో ఉన్నాయి కాటన్ శారీస్ మాత్రం. కాటన్ అయితే చూసి తీసుకోవాలి, కొంచెం పలుచగానే కనిపిస్తున్నాయి శారీస్ మాత్రం. అలాగే ఇది ఒక డిజైనర్ శారీ అండి, చూస్తున్నారు కదా, విత్ బ్లౌజ్ ఉంది, స్టిచ్డ్ బ్లౌజ్ వచ్చింది. నైన్ హండ్రెడ్ చేంజ్ ఉంది శారీ వచ్చి మనకి. ఇదిగోండి బ్లౌజ్, ఇది స్టిచ్డ్ బ్లౌజ్ ఇలా ఉంది. అలానే ఇంకొక శారీ సింపుల్గా ఆఫీస్ వేర్ కానీ డైలీ వేర్ లాగా కూడా మనం ఇది ఉపయోగించుకోవచ్చు. సిక్స్ హండ్రెడ్ చేంజ్ ఉంది ఈ శారీ వచ్చి, సింపుల్గా బాగుంటుంది. చూస్తున్నారు కదండి, నేను అంతా వచ్చి మీకు షాపింగ్ అంతా వ్లాగ్ అంతా చేసి నేను మీకు చూపిస్తున్నాను. దీనికన్నా మీరు నాకు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియోస్ మీ వరకు రా రావాలంటే మీరు బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇవన్నీ కూడా మనం డైలీ వేర్లో అలాగే బయటకి ఎక్కడికన్నా సింపుల్గా వెళ్ళడానికి, షాపింగ్ అలా వెళ్ళడానికైనా ఈ శారీస్ అన్నీ కూడా మనకి బాగుంటాయి. ఇవన్నీ కూడా ట్వెల్వ్ హండ్రెడ్ అట్లా ఆ రేంజ్లో ఉన్నాయి. ఇది వచ్చి ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో అండి. ఇవి డైలీ వేర్ శారీస్లో ఫైవ్ హండ్రెడ్లో అలా ఉన్నాయి. ఇది వచ్చి సిల్క్లో ఉన్నాయండి, సిల్క్ శారీస్ లాగా ఉన్నాయి ఇవి. ఇది వచ్చి సిక్స్ హండ్రెడ్ అలా ఉన్నాయి. అందులో ఇది ఇంకొక కలర్. ఇది వచ్చి ఫ్యాన్సీ వెరైటీ అండి, ఫ్యాన్సీలోనే సీ గ్రీన్ కలర్లో, సీ గ్రీన్ కలర్ శారీ. అలాగే ఇది వచ్చి పైతానీ శారీ లా, పైతానీలో ఈ శారీ చాలా బాగుందండి ఇది కూడా. ఇది వచ్చి ఎల్లో కలర్లో డిజైనర్ వేర్ శారీ. చూస్తున్నారు కదా, ఈ శారీ కూడా చాలా బాగుంది. పిల్లలకి కాలేజెస్లో ఏదైనా ఫంక్షన్స్ అయినా అమ్మాయిలకి చాలా బాగుంటుంది ఇది ఎల్లో మాత్రం. అలాగే ఇది పైతానీ శారీ అండి. ఇదంతా చూస్తున్నారు కదా, ఇదంతా కలెక్షన్. షాప్కి వెళ్తే మీకు ఇంకా వెరైటీస్ ఉన్నాయండి, కలెక్షన్స్ అన్నీ కూడా.
ఇదంతా కూడా ఇదంతా నేను మీకు చూపించిన శారీసే. అలానే ఇది కూడా లైట్గా షిమ్మర్ లాగా కాస్త మెరుస్తూ ఉన్నట్టుంది ఈ శారీ వచ్చి. చిన్న చిన్న అకేషన్స్కి అవి బాగుంటాయండి ఈ శారీస్. నెక్స్ట్ వచ్చి మనం ఈ శారీస్ కూడా ఇవి థర్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉన్నాయి. Twelve, thirteen, fourteen, fifteen hundred ఇట్లా ఈ రేంజ్లో ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. చిన్న చిన్న ఫంక్షన్స్కి, మిడిల్ ఏజ్ ఉమెన్స్కి అందరికీ కూడా ఇవి బాగుంటాయి. సింపుల్గా చూస్తున్నారు కదా, మన పేరెంట్స్కి, మన మదర్కి మదర్కి అలా అత్తయ్యలకి అలా అలా బాగుంటాయండి వీళ్ళకి ఈ శారీస్ అయితే. Thank you for watching.